చట్టాల్లో మార్పు రావాలి. తప్పు చేసిన వారికి తప్పనిసరిగా శిక్ష పడుతుందన్న భయం ఉన్నప్పుడే మహిళలపై దాడులను నిలువరించే అవకాశం ఉంటుందని పలాస ఎమ్మెల్యే గౌతు శిరీష అభిప్రాయం వ్యక్తం చేశారు. కోల్కతాలో మానవ మృగాల చేతిలో హతమైన డాక్టర్ మౌమిత అంశంలో న్యాయం జరగాలని ఆకాంక్షిస్తూ శ్రీకాకుళం జిల్లా పలాస ఆర్టీసీ కాంప్లెక్స్ నుంచి కాశీబుగ్గ మూడు రోడ్ల కూడలి వరకు విద్యార్థులు, వైద్యులు శనివారం భారీ ర్యాలీ చేపట్టారు. ఈ ర్యాలీకి ఎమ్మెల్యే శిరీష తన సంఘీభావాన్ని తెలుపుతూ మాట్లాడారు. తప్పు చేసిన వారు సాక్ష్యాధారాలతో పట్టుబడినప్పుడు ఖచ్చితంగా శిక్ష పడాలన్నారు. తాను ఓ ప్రజాప్రతినిధిగా మాట్లాడడం లేదని, ఓ మహిళగా, ఓ ఆడపిల్ల తల్లిగా మాట్లాడుతున్నానని ఉద్వేగంగా ప్రసంగించారు. తోటి మహిళలను సోదరభావంతో పురుషులు చూడాలని కోరారు. సమాజంలో అందరూ బాధ్యతగా వ్యవహరిస్తేనే మహిళలకు భద్రత ఉంటుందన్నారు. ఒకరోజు బంద్ చేస్తే మహిళకు న్యాయం జరుగుతుందా అని ప్రశ్నించారు. ఆ దిశగా ప్రభుత్వంపై ఒత్తిడి తీసుకువచ్చి చట్టాలను కఠినతరం చేయాల్సిన ఆవశ్యకత ఉందన్నారు. దేశంలో ఏ ఆడపిల్ల మృగాల చేతిలో బలవ్వకూడదన్నారు. కార్యక్రమంలో జంట పట్టణాలకు చెందిన వైద్యులు కూన మోహన్ బాబు, పవన్ కుమార్, రాజ్ కుమార్, బాలకృష్ణ, హేమచందర్, పొందల జగదీష్, విజయ్ కుమార్, అశ్విని, లక్ష్మీనారాయణ, హరిప్రసాద్, ఉద్యోగ సంఘాల, వామపక్షాల సంఘాల నాయకులు పాల్గొన్నారు.
ఒక రమ్య అవ్వచ్చు, ఒక స్వప్న అవ్వచ్చు. భారతదేశంలో ఎందుకు మహిళకి రక్షణ లేదు అని అడిగిన వాళ్ళకి సమాధానం చెప్పే వాళ్ళు ఎవరు ఇక్కడ ఉండట్లేదు. ఈరోజు ఒక శాసనసభ్యురాలుగా మీ ముందుకు రాలేదు. నేను ఒక మహిళగా, ఒక ఆడపిల్లకి తల్లిగా వచ్చాను. India is not safe for girls అని ఈరోజు ప్రపంచ దేశాలు అంటుంటే సిగ్గుతో తలదించుకుంటున్నాం. ఈరోజు ఇక్కడ ఒక వైద్యురాలి మీద జరిగిన అఘాయిత్యం కాదు, ఇంకా నిర్భయ మీద జరిగిన అఘాయిత్యం నుంచి, భయాందోళన నుంచి ఈరోజు బయటకు రాలేదు. అయితే తప్పు ఈ రోజు రాజకీయ నాయకులతో, తల్లిదండ్రులతో, ఎవరితో కాదండి. టోటల్ మన భారతదేశంలో సమాజంలో ఉన్న ప్రతి ఒక్కరిది. ఈ రోజు ఇందాక ఒక సోదరి చెప్పింది, ఆడపిల్ల తల దించుకొని వెళ్ళాలి, ఆడపిల్ల ఎలా బట్టలు వేసుకొని చెప్పుకునే తల్లిదండ్రులు సమాజంలో వాళ్ళు ఇంట్లో కొడుకుకి కూడా మిగతా ఆడపిల్లల పట్ల నువ్వు ఇలా బిహేవ్ చేయాలని ఆ తల్లిదండ్రులు సమాజంలో వాళ్ళు అందరూ చెప్పగలిగితే కనీసం సగమైన ఈ రోజు మార్పు వస్తుంది. ఈ రోజు తల్లిదండ్రులకు బాధ్యత ఉంది, సమాజంలో ప్రతి ఒక్కరికి బాధ్యత ఉంది. ఈ రోజు ఒక వైద్యురాల మీద జరిగింది కాబట్టి వైద్యులు ఈ రోజు రియాక్ట్ అవుతున్నారు. మరి ఆ రోజు నిర్భయ మీద జరిగిన దీంట్లో వాళ్ళు ఎవరు రాజకీయ నాయకుల పిల్లలు కాదండి, సామాన్యంగా రోడ్డు మీద పని చేసుకునే కూలీల పిల్లలు నిర్భయ మీద జరిగారు. కానీ మధ్యలో ఇబ్బంది ఎక్కడ వస్తుందంటే, తప్పు చేసిన వాళ్ళు సాక్ష్యాలతో దొరికిన మానవ హక్కు కమిషన్లు అన్ని మధ్యలోకి వచ్చి వాళ్ళు తప్పు చేశారు, వాళ్ళు తెలియక తప్పు చేశారు, ఆవేశంలో తప్పు చేశారు, వాళ్ళకి శిక్షలు విధించకండి. నిర్భయ చట్టంలో దొరికిన నేరస్తులకి ఎన్ని సంవత్సరాల తర్వాత శిక్ష పడిందండి? ఒక్కటి మాత్రం ఒక ఆడపిల్లగా, ఒక ఆడపిల్ల తల్లిగా, ఒక మహిళగా చెప్తున్నాను, చట్టాల్లో మార్పు రావాలి. తప్పు చేసిన వాడికి వెంటనే శిక్ష పడితేనే రేపు ఆ తప్పు చేసిన వాడికి భయం ఉంటది. వాళ్ళు కూలి వాడి కొడుకు అవ్వచ్చు, రాజకీయ నాయకుడు కొడుకు అవ్వచ్చు, లేదా ఏదో వ్యాపారస్తులు కొడుకు అవ్వచ్చు, కానీ తప్పు చేశారని సాక్ష్యాలతో తెలిస్తే ఏ మానవ హక్కు కమిటీ కూడా మధ్యలో రాకూడదండి. ఒకే మాట అడుగుతారు, మీ ఇంట్లో ఆడపిల్లకి జరిగితే మీరు ఇలాగే వచ్చి వాడిని కాపాడమని చెప్తారా? ఎందుకు ఈ హ్యూమన్ రైట్స్ కమిషన్? మీ ఇంట్లో ఆడవాళ్ళే ఆడవాళ్ళు కాదు, పక్కన ఆడపిల్ల మీద ఎవరైనా ఇబ్బంది పడుతున్నా, తప్పుగా మాట్లాడుతున్నా ధైర్యంగా ప్రశ్నించలేని వాళ్ళకి కనీసం ఈ రోజు ఇలాంటి సంఘటనలో పాల్గొనే అర్హత లేదు కూడా. ఉమెన్స్ ని గౌరవిస్తామని చెప్పే కబుర్లు కాదు. దయచేసి సమాజం మారాలి, చట్టాలు మారాలి. ప్రభుత్వం మీద ఒక రోజు కాదు, ప్రతి రోజు అందరూ ప్రెషర్ పెట్టాలి. తప్పు చేసిన వాడు ఈ రోజు సాక్ష్యాలతో దొరికితే ఇంకా దాని మీద వాదనలు, ప్రతివాదనలు, లేకపోతే హ్యూమన్ రైట్స్ చట్టాలు కాదు, వాడికి శిక్ష వేయండి. రెండోసారి ఇంకోటి తప్పు చేసేటప్పుడు వణుకుతాడు అని ఒక మహిళగా మీకు చెప్పుకుంటూ, అమ్మాయికి, అమ్మాయి కుటుంబానికి మేమేం చేయగలమండి? ఆ అమ్మాయి పడిన బాధ తలుసుకుంటే ఇక్కడ ఆడపిల్లలకు తెలుస్తుంది ఆ బాధ ఏంటో. అలాంటి మళ్ళీ దేశంలో ఏ ఆడపిల్లకి రాకూడదని కోరుకుంటున్నాను.